రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు ఇర్ఫాన్ బాషా. నేను వైలాగ్రాలో టెక్నికల్ అడ్వైజర్ వర్క్ చేస్తున్నాను. ప్రజెంట్ మనం మొలకలచెరువు మండలం కాయలవారిపల్లి గ్రామంలోని సిద్ధేశ్వర రెడ్డి గారి టమాటా తోటలో ఉన్నాము. సో ప్రజెంట్ మొలక నాటిన తర్వాత రాడీ ఫామును ఎంసీ ఎక్స్ట్రా వివా వాడారు. ఏ టైంలో వాడారు, దానివల్ల రిజల్ట్ ఏముందో రైతు మాటలను తెలుసుకుందాము. నమస్కారం అండి సిద్ధేశ్వర రెడ్డి గారు.
నమస్కారం. నాటిన 5 రోజుల్లోనే రాడీ ఫామ్ పోసినాము. నాటిన 5 రోజుల్లోనే రాడీ ఫామ్ పోసినాము. ఏమైనా మాత్రం ఎక్కడే గానీ ఒక్క మొలక గాని సచ్చిండేది లేదు. చెట్టు పిలకలు బాగుండాయి, చెట్టు గ్రోతింగ్ బాగుంది, సూపర్ గా ఉంది. మళ్ళీ దీని తర్వాత ఒక 20 రోజుల తర్వాత ఎంసీ ఎక్స్ట్రా వివో రెండు వదిలినాము. చెట్టు అయితే గ్రోతింగ్, పూత, పిలకలు సూపర్ గా ఉన్నాయి.
ఒకసారి చూడండి మీరు.
చూడండి, పూత అయితే సూపర్ గా ఉంది. కింది నుంచి పై దాకా సూపర్ గా ఉంది చెట్టు అయితే.
చూసుకుంటే బ్రాంచెస్ చూడండి, కిందనే బ్రాంచెస్ రావడం జరిగింది.
గ్రోతింగ్ గానీ, బ్రాంచెస్ అయితే సూపర్ గా ఉన్నాయి.
మన గ్రోత్ గానీ, సైడ్ బ్రాంచెస్ గానీ, ఫ్లవరింగ్ రావడం గానీ బాగుంది.
గ్రోత్ గానీ, సైడ్ బ్రాంచెస్ గానీ, ఫ్లవరింగ్ గానీ సూపర్ గా ఉంది.
Thanks.